అందరూ బాగున్నారా? ముందుగా వేదికను అలంకరించిన పెద్దలకు నా ప్రత్యేక ధన్యవాదాలు. అలానే ఈ కమిటీ, TMDA కమిటీకి, ఇవన్నీ ఏర్పాటు చేసిన వాళ్ళకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీరందరూ చాలా దూరం నుంచి వచ్చారని తెలిసింది. కొంతమంది ఇక్కడ, కొంతమంది కొంచెం దూరం నుంచి వచ్చారని తెలిసింది. ఎక్కువ సమయం తీసుకోను, జస్ట్ ఒక 1 మినిట్ మాత్రమే. నా పేరు నారాయణ, ఈ సేవ్ the సంస్థకు ప్రెసిడెంట్. యాక్చువల్గా నేను, మాతో పాటు మరి కొంతమంది ఫ్రెండ్స్ కలిసి దీన్ని స్టార్ట్ చేశాము. ఏంటంటే ఎవరికైనా ఆపదలో ఉన్న వారికి సహాయం చేయాలి, పేదలకు సహాయం చేయాలనే ఉద్దేశంతో స్టార్ట్ చేశాము. మేమంతా ఏంటంటే ఎంప్లాయీస్, బిజినెస్ చేసేటోళ్ళం. మేమంతా ఒక కమిటీగా ఏర్పడి సహాయం చేయాలనే ఉద్దేశంతో దీన్ని స్టార్ట్ చేశాము. ఇంచుమించు ఇప్పటికి 12 సంవత్సరాలు అయింది. అప్పటి నుంచి ఇలా చాలా అంటే వృద్ధాశ్రమాలకు, అనాథాశ్రమాలకు, లెప్రసీ కాలనీ వాళ్ళకు, కోవిడ్ టైంలో ఉన్న సఫర్ అయిన వాళ్ళకు, వీటికి సహాయం చేయడం జరిగింది. మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఒక బైబిల్ ఒక చిన్న మాట ఉంటుందండి, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించండి. నువ్వు ఎలా ఉండాలనుకుంటానో నీ పొరుగు వారు కూడా అలానే ఉండాలని మీరు ఉద్దేశించండి అని చెప్పి ఆ మాట చాలా మంచిగా ఉంటుంది. సో మేము ఎలా ఉండాలనుకుంటామో మాతో పాటు మా సమాజంలో ఉండే వాళ్ళు కూడా అలా ఉండాలి అనే ఉద్దేశంతోనే మేము స్టార్ట్ చేశాము. అలా స్టార్ట్ చేసే ఇదో మా బాలు గారు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వడం అయింది. మేము మీకోసం ఒక 20 రోజులకు సరిపడేమైన, ఒక కుటుంబం 20 రోజులకు తినేమైన ఒక 25 కిలోల రైస్ బ్యాగులు, గ్రాసరీస్, స్వెటర్లు, ఒక కుటుంబం, ఒక నలుగురున్న కుటుంబం 20 రోజులు భోంచేయచ్చు. సో ఇది మాది చిన్న సహాయమే, కానీ ఇంతమంది కంటే అది పెద్ద సహాయమే అవుతుంది. సో మన పెద్దలు ఎప్పుడు అంటుంటారు, మానవ సేవయే మాధవ సేవ అని. సో మనుషులకు సహాయం చేస్తే అది దేవుడికి సహాయం చేసినట్టే అంటారు. మీకు మేము ప్రత్యక్షంగా సహాయం చేస్తున్నాం, కానీ పరోక్షంగా దేవుడికి సహాయం చేసినట్టే. మీలాంటి వాళ్ళకి సహాయం చేస్తే మాకు కూడా దేవుడు ఏదో ఒక రూపంలో ఇస్తాడు, ఆ పుణ్యం కూడా మాకు వస్తుంది. సో ఆ ఉద్దేశంతోనే మేము ఇక్కడికి వచ్చి మీ అందరికీ సహాయం చేయాలనే ఉద్దేశంతో ఈ కిట్లు 200 నెంబర్స్ ఇవి మేము తీసుకురావడం జరిగింది. సో మిమ్మల్ని అందరినీ చూస్తే ఒక పక్క సంతోషం, మరో పక్క బాధ కూడా కలుగుతుంది. మీరందరూ ఆరోగ్యంతో ఉండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను.